తీరని అన్యాయం జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించి మమ్మలను ఉద్దేశపూర్వకంగా కక్షపూర్వకంగా అనగదొక్కాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మున్నూరు కాపులను చూస్తేనే భయంతో వణుకుతో ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక మాకు సంఖ్యాబలంలో తక్కువ చూపించడం జరుగుతుంది. అంటే రోజు రోజుకు మా మున్నూరు కాపులు కాపురం చెయ్యట్లేరా, పిల్లలు పుట్టట్లేరా, లేక అగ్రకులాలే కాపురం చేస్తూ పిల్లలను కంటున్నారా? పోయిన ప్రభుత్వం పద్దెనిమిది లక్షలు ఇస్తే ఈ ప్రభుత్వం పదమూడు లక్షలు ఇచ్చింది. చెప్పుకోవటానికి సిగ్గుసేటు. ప్రభుత్వాలకి ఒక్కటే చెప్తున్నా నేను, మున్నూరు కాపులను ఎదుర్కొంటే ధైర్యంగా వచ్చి ఎదుర్కోండి. కానీ ఇలా దొంగచాటుగా దెబ్బతీయడం అది మీకే సాటి. బీసీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మున్నూరు కాపులని ఎదుర్కొనే దమ్ము లేక ఈరోజు మన ప్రభుత్వాలు ఇలా చూపించడము, దీనికి మేము ప్రత్యామ్నాయంగా మా పెద్దలు కుల పెద్దలందరూ ఒక్క తాటి మీదకి వచ్చి పార్టీలకు అతీతంగా, ఇక్కడ పార్టీలు ఎవ్వి లేవండి, తర్వాత ఫస్ట్ కులము, తర్వాత పార్టీలు. కులంలో పుట్టినాక మాత్రమే మాకు పార్టీలలో స్థానం వచ్చింది. గత ప్రభుత్వాలు ఉన్నా ఈ ప్రభుత్వాలు ఉన్నా ఏ ప్రభుత్వాలు ఉన్నా మున్నూరు కాపులు భుజకండాల మీద మోసి సీఎం చేసేటందుకు మాత్రమే పనికొస్తున్నాం. ఓటు బ్యాంకుగా బీసీలలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న మమ్మల్ని ఓటు బ్యాంకు మాత్రమే వాడుకుంటున్నారు. ఈరోజు మున్నూరు కాపులు వన్ సైడ్ ఓటింగ్ వేస్తే సీఎం ఎవరు ఎవరిని చేయాలనుకుంటే వాళ్ళని చేయగలుగుతారు. అది దృష్టిలో పెట్టుకొని చాలా కుట్రలు చేస్తూ మా మున్నూరు కాపులను తక్కువ చూపిస్తున్నారు. కానీ దాన్ని తక్షణమే తిప్పి కొట్టేటందుకు పదమూడో తారీఖున జలవిహార్లో మా ప్రజాప్రతినిధుల మీటింగ్ ఉంది. ఆ తర్వాత త్వరలోనే మేలో పది లక్షల మందితో సింహగర్జన కూడా ఉంది. మేమేందో చూపించేటందుకు ఇది అవకాశం. ఇప్పుడు మాకు పార్టీలు ఏ ఎలక్షన్లు లేవండి, ఎలాంటి ఎంపీ ఎంపీటీసీ లేవు, ఎంపీటీసీ లేవు, ఎమ్మెల్యేలు లేవు, ఎవ్వి లేవు. అయినా కూడా మేము ఈరోజు ముందుకొచ్చి ధర్నాలు ఇవి చేస్తున్నామంటే దానికి మా కులాన్ని తిరిగిన తీరని అన్యాయం. ఊర్లల్లో ఎంతో రెక్కాడితే కానీ డొక్కాడే అని మున్నూరు కాపులు ఎంతో మంది ఉన్నారు. కాపు కార్పొరేషన్ అంటారు, కార్పొరేషన్ ఇవ్వరు. ఇక్కడ ఎందుకు మరి మున్నూరు కాపులనే అనగదొక్కటెందుకు ఇంతగానో కుట్రపూర్వకంగా చేస్తున్నారు అంటే దానికి ఒకటే దానికి ఒకటే ఆలోచన, మున్నూరు కాపులు తప్ప ప్రత్యామ్నాయం సీఎం కా రాజు ఒక రాబోయే రోజుల సీఎంగా కనిపించట్లేరు. ఒక్కసారి మున్నూరు కాపులకు సీఎం పదవి వస్తే వంద సంవత్సరాలైనా మళ్ళీ అగ్రకులారు సీఎం కాలేరు. ఎందుకు అంటే అంత పకడ్బందీగా, అంత నిబద్ధనంగా, అంత న్యాయంగా, అంత పద్ధతిగా ఒకరిని మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు వేలలేరు, మున్నూరు కాపులు తప్ప ఎవ్వరు కూడా ముందుకు తీసుకుపోలేరు. అది తెలిసిన పెద్దలందరూ కలిసి మమ్మలను ఇలా అన్యాయంగా తక్కువ చూపిస్తున్నారు. దీనికి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటాం రాజరాజేశ్వరి గార్డెన్లో. మా మున్నూరు కాపు మహిళలు అందరం కలిసి జరగబోయే పదమూడో తారీఖు జలవిహార్లకు పూర్తి మద్దతు ఇస్తూ ఐదు వందల మంది మహిళలు ఖచ్చితంగా మేము ఆ రోజు ఉంటాము. తర్వాత సింహగర్జనకి మా వంతుగా మేము thirty three percent compulsory reservation ఉంది కాబట్టి మా మున్నూరు కాపు మహిళలను కూడా రాజ్యాధికారం వైపు తీసుకురావాలి అంటే ఇప్పటి నుండే మేము సన్నాహాలు చేసుకోవాలి. కాబట్టి మా వంతుగా మేము కూడా ఒక పది లక్షల మందిని తప్పకుండా, పది లక్షల మందిలో మేము ఒక ఐదు లక్షల మంది మీ మహిళలను తప్పకుండా ఉంటాం. కాబట్టి అందులో ఇక్కడ ఒకటే.